ఇంజనీర్స్ డే సందర్భంగా పెట్టారు. ఇంకోటి.
Okay sir.
లైసెన్స్డ్ ఇంజనీర్స్ అసోసియేషన్ నుండి కర్నూలు LEASA Mokshagundam Visvesvaraya birthday సందర్భంగా ఈ ప్రోగ్రామ్స్ జరుపుతూ ఉంటాం మేము. కర్నూలులో వచ్చేసి ఈ రోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసినాము. ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ కు చాలా మంది ప్రజలు వచ్చేసి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి అన్ని ఫ్రీగా చెక్ చేసుకోవడము, డయాగ్నోస్టిక్ చేసుకోవడము, కొంత ECG, 2D echo, dental doctors, gynaecologist, తర్వాత చిల్డ్రన్ స్పెషలిస్ట్ అందరూ కూడా ఉన్నారండి. అందరు ప్రజలు చాలా క్రౌడ్, పొద్దున్న నుంచి కూడా చాలా మంచి ప్రోగ్రామ్ జరుగుతుంది. క్రౌడ్ కూడా బాగా వస్తున్నారు. ఇప్పటికి మంచి స్పందన వచ్చిందండి. ఇప్పటికి దాని ద్వారా 250 మంది ఓపీలు వచ్చి చూసుకొని పోయినారండి. ఇలాంటి ప్రోగ్రామ్ మా ఇంజనీర్స్ తరఫు నుంచి మేము ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము. ఇంజనీర్స్ అంటే లైసెన్స్డ్ ఇంజనీర్స్ ఆర్కిటెక్చర్ అసోసియేషన్ అంటున్నది. అంటే కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ లో మేము లైసెన్స్ స్టూడెంట్స్, మేము ప్లానింగ్ డిజైనింగ్ చేస్తూ ఉంటాం. దాంతో పాటుగా మేము ఈ సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ కూడా బాగా చురుకుగా పాల్గొంటుంటాము. ప్రతి సంవత్సరం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ప్రోగ్రామ్ లో లాస్ట్ ఇయర్ అయితే మెడికల్ కాలేజ్ లో, మెడికల్ హాస్పిటల్లో మేము ఫ్రూట్స్, బ్రెడ్ అన్ని పంచడం జరిగిందండి. అట్లాగనే ఇంకొక పోయిన లాస్ట్ సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశాము. ఇట్లాంటి ప్రోగ్రాంలన్నీ మేము చేస్తూ ఉంటాము. వీటికి మాకు బాగా హెల్ప్ చేశారండి. వాళ్ళు అన్ని ఎక్విప్మెంట్ తెచ్చేసి ప్రతి ఒక్కటి కూడా ఇంతమంది క్రౌడ్ ఉంటే కూడా ఎవరిని వెనక్కి పంపించకుండా అందరినీ చెక్ చేసి పంపిస్తున్నారండి. మేము ఇట్లాంటి ప్రోగ్రాములు చేయడానికి మాకు సహకరిస్తున్నటువంటి సూర్య, సత్య, సతీష్, మా చలమయ్య, యోహాను, వీళ్ళందరూ కూడా మా ఇంజనీర్స్ సభ్యులండి. వీళ్ళందరూ ప్రోత్సాహంతో మేము ఇలాంటి ప్రోగ్రామ్ బాగా కండక్ట్ చేస్తున్నాము. వీటన్నిటిని ఫ్యూచర్ లో కూడా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు మురళి అండి. Licence engineers architect association chairman అండి.
Thank you sir.